Hi friends, మన ఛానల్కి సబ్స్క్రైబ్ కాని వాళ్ళు సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి. అలాగే మరిన్ని లేటెస్ట్ రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. నమస్తే, టేస్టీ వంటలకి స్వాగతం. ఇవాళ టేస్టీ వంటలలో మజ్జిగతో రెండు రకాల అంబలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్చుకుందాం. ఫస్ట్ పాత్రలో ఒక పెద్ద గ్లాస్ వాటర్ వేసి వాటర్ని లైట్గా తెల్లే వరకు మరిగించుకోవాలి. వాటర్ తెల్లేలోపు మనం రాగిపిండిని కలుపుకుందామండి. ఒక బౌల్లో రెండు మూడు స్పూన్ల రాగిపిండిని తీసుకొని అందులో చిన్న టీ కప్ వాటర్ వేసి ఉండలు లేకుండా బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా సపరేట్గా రాగిపిండిని వాటర్లో కలిపి మరిగే వాటర్లో వేసుకున్నామంటే రాగిపిండి ఉండలు కట్టకుండా ఉంటుంది. చూడండి, రాగిపిండిలో ఉండలు లేకుండా చక్కగా కలిసింది. ఇప్పుడు అందులో సరిపడా సాల్ట్ వేసి మిక్స్ చేసుకొని పక్కన పెట్టుకోండి. చూడండి, వాటర్ లైట్గా మరుగుతున్నాయి కదా. ఇప్పుడు అందులో మనం కలుపుకున్న రాగిపిండి వాటర్ వేసి లో ఫ్లేమ్లో కంటిన్యూస్గా కలుపుకుంటూ దగ్గర పడే వరకు ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మనం కలపకుండా ఉన్నామంటే ఉండలు కడుతుంది, అలాగే పైన పెచ్చులాగా మేగడ కడుతుందండి. సో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి, ఐదు నిమిషాల తర్వాత రాగిపిండి దగ్గర పడింది. ఇది చల్లారే కొద్ది ఇంకొంచెం దగ్గర పడుతుందండి. సో ఈ విధంగా దగ్గర పడి రాగిపిండి పచ్చివాసన లేకుండా ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. స్టవ్ ఆఫ్ చేశాక కంటిన్యూస్గా కలుపుకుంటూ చల్లారి పెట్టుకోవాలండి, లేదంటే పైన మీగడ కడుతుంది. మీకు చూపించడం కోసం నేను కాసేపు కలపకుండా ఉన్నానండి. చూడండి, కలపకుండా ఉన్నామంటే ఏ విధంగా పైన మీగడ కట్టిందో. సో చూసారు కదా, కాసేపటికే కలపకుండా ఉన్నామంటే ఏ విధంగా మీగడ కట్టిందో. సో మీరు కలుపుకుంటూ చల్లారి పెట్టుకోండి. ఇప్పుడు ఒక గిన్నెలో మూడు గెరిటెలు పెరుగు తీసుకొని బీటర్తో గడ్డలు లేకుండా బాగా చిలుక్కోవాలి. తర్వాత అందులో వాటర్ వేసి చిక్కటి మజ్జిగలాగా చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక బౌల్లోకి మూడు గెరిటెల ఉడికించుకున్న రాగిపిండి మిశ్రమాన్ని తీసుకొని అందులో చిలుక్కున్న మజ్జిగను వేసి అంతా కలిసేలా ఒకసారి బీటర్తో మిక్స్ చేసుకోండి.
చూడండి, అంతా బాగా కలిసింది. ఇప్పుడు టేస్ట్ చూసి సరిపోకుంటే సాల్ట్ యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. అంతేనండి, రెగ్యులర్గా చేసుకునే ragi ambali రెడీ అయింది. ఇప్పుడు దీనిని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోండి. ఇప్పుడు ఇంకో విధంగా రాగి అంబలిని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనం ఉడికించుకున్న రాగిపిండి మిశ్రమాన్ని తీసుకొని అందులో సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, సన్నగా తరిగిన పచ్చిమిర్చి, సన్నగా తరిగిన కరివేపాకు, సన్నగా తరిగిన కొత్తిమీర వేసి అంతా కలిసేలా మిక్స్ చేసుకోవాలి. తర్వాత అందులో చిలుక్కున్న మజ్జిగ వేసి మిక్స్ చేసుకోండి. చూడండి, మజ్జిగలో రాగిపిండి మిశ్రమం చక్కగా కలిసింది. ఇప్పుడు టేస్ట్ చూసి సరిపోకుంటే సాల్ట్ వేసి మిక్స్ చేసుకోండి. మీకు కావాలంటే ఇంకొంచెం మజ్జిగ వేసి జారుగా కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని సర్వింగ్ గ్లాస్లోకి వేసుకోండి. అంతేనండి, మజ్జిగతో రెండు రకాల రాగి అంబలిని ఎలా ప్రిపేర్ చేసుకున్నామో చూసారు కదా. ఇవి చాలా టేస్టీగా ఉంటాయండి, అలాగే మంచి ఎనర్జీని ఇస్తాయి. వీటిని సమ్మర్లో తాగామంటే వేడిని తగ్గించి చలువ చేస్తుంది. మీరు కూడా రెండు రకాల అంబల్ని ట్రై చేసి మీ వాల్యుబుల్ ఫీడ్బ్యాక్ని కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. Thank you.